హాయ్ ఫ్రెండ్స్, పెసరపప్పు గారెలు చేస్తున్నాం. Welcome to Rajiya Begum channel. పెసరపప్పు గారెలు చేస్తున్నాం. నైట్ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెసరపప్పుని అరకిలో నానబెట్టుకున్నాం. డ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళు లేకుండా చూసుకోవాలి, లేకుంటే పలచగా అవుతుంది. పచ్చిమిర్చి, చూడండి ఫ్రెండ్స్, ఇలా రుబ్బుకోవాలి. కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం జీలకర్ర, ఉప్పు మనం పచ్చిమిర్చిలో వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. కలుపుకోవాలి మంచిగా. కొంచెం పప్పు పక్కకు పెట్టుకున్నాం ఫ్రెండ్స్, దీంట్లో కలుపుకుంటే బాగుంటుంది. అలాగే ఉల్లిగడ్డ మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే వేస్తున్నా, ఆప్షనల్. కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్. నూనె బాగా వేడి, కొంచెం ఉప్పు సరిపోలే. కరివేపాకు కూడా సన్నగా తరుగుకొని వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, జీలకర్ర అన్నీ కలిపి బాగా కలుపుకోవాలి. పక్కకు తీసిన పప్పు కూడా కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వేసుకోవడమే. పప్పును మంచిగా డ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని మిక్సీ పెట్టుకోవాలి. వేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకున్నాం కాబట్టి పాలకూర పేస్ట్ వేసి కలుపుకొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. రెండు రకాలుగా వేసుకోవచ్చు మనం. మనం పాలకూర కలిపి వేసుకుంటున్నాం చూడండి ఫ్రెండ్స్. దీంట్లోనే కొద్దిగా ఉల్లిపాయలు చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో. Like and share, subscribe friends, Rajiya Begum channel. పొట్టుపప్పుని నానబెట్టుకోవాలి. పెసరపప్పుని 2-3 గంటలు నానబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని దాంట్లో జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకొని గారెలు వేసుకోవడమే. నూనె వేడి అయినాక నూనె మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని 4 వేళ్ళతోటి మంచి ఇలానే వేసుకోవాలి. ఆయిల్ హై ఫ్లేమ్ మీద పెట్టుకోవద్దు, తక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి friends, like and share, subscribe friends. పిల్లలు ఆకుకూరలు తినరు కాబట్టి ఇలా గారెలు వేసుకుంటే బాగుంటుంది. చేసి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి friends. Like and share, subscribe friends, Rajiya Begum channel. ఆఖరి వరకు చూసి ఉన్న వారికి thank you friends. Medium flame మీద చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకుంటే మాడిపోతుంది, లోపల ఉడకదు ఫ్రెండ్స్. ఇది అయిపోయింది ఫ్రెండ్స్, తీసుకోవడం ఇప్పుడు.
మీడియం ఫ్లేమ్ మీద పెడితే లోపల కూడా మగ్గుతుంది, బాగా ఉడుకుతుంది. దీంట్లో చికెన్ షేర్వా బాగుంటుంది ఫ్రెండ్స్. పెసరపప్పు గారెలు, పాలకూర పెసరపప్పు గారెలు, పొట్టు పెసరపప్పు చికెన్ కాంబినేషన్ బాగుంటుంది friends. Like and share, subscribe friends Rajiya Begum channel. Okay friends, bye. మళ్ళీ వీడియోలో కలుద్దాం. టేస్టీ టేస్టీ పెసరపప్పు గారెలు, పొట్టు పెసరపప్పు గారెలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఆఖరి వరకు. మా పిల్లలు ఖాళీగానే తింటారు ఫ్రెండ్స్, ఏం కర్రీ అవసరం లేదు. కానీ కాంబినేషన్ చికెన్ కర్రీ బాగుంటుంది ఫ్రెండ్స్. అలా ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు. ఇక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. వేడి వేడి పెసరపప్పు గారెలు బాగున్నాయి వాతావరణానికి. Okay friends, bye. పొట్టు పెసరపప్పుతో ఇట్లనే సేమ్, కానీ మెత్తగా రుబ్బుకొని దోశలు వేసుకోవాలి, పెసరట్టు వేసుకోవాలి.